తెలంగాణ ప్రభుత్వం ఓవైపు బడ్జెట్ హడావిడిలో ఉంటూనే మరోవైపు ప్రజలకు మనీ ఇచ్చే విషయంపై కూడా ఫోకస్ పెట్టింది. ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేలు ఇచ్చేలా ప్లాన్ చేసింది. మనీ రిలీజ్ అయిపోయాయి. ఎలా పొందాలో, ఎవరికి ఇస్తారో తెలుసుకుందాం. తెలంగాణలో మూసీ నదిని కూడా పరిశుభ్రంగా చేసి మూసీ రివర్ ఫ్రంట్ని డెవలప్ చేయాలనుకుంటున్న cmrevanth reddy నదీ పరివాహక ప్రాంతంలో ప్రజలను అక్కడి నుంచి పంపించేందుకు, వారికి వేరే చోట పునరావాసం కల్పించేందుకు ప్లాన్ చేశారు. ఇందుకు సంబంధించి తాజాగా ప్రభుత్వం ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేలు ఇచ్చేలా ప్లాన్ చేసింది. ఇరవై ఐదు వేలు అనేది పరిహారం కిందకి రాదు, ఇది రవాణా ఖర్చులకు మాత్రమే. అంటే మూసీ నది పరివాహక ప్రాంతం నుంచి వేరే ప్రాంతాలకు వెళ్లే వారికి సామాన్లు తీసుకెళ్లడానికి ప్యాక్ అండ్ మూవర్ కోసం ఈ డబ్బు ఇస్తోంది. ఇందుకు సంబంధించి ప్రభుత్వం మొత్తం ముప్పై ఏడు పాయింట్ ఐదు సున్నా కోట్లు విడుదల చేసింది. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల్లో మొత్తం పదిహేను వేల కుటుంబాలు ఉంటాయని అంచనా. ఒక్కో కుటుంబానికి ఇరవై ఐదు వేలు రవాణా ఖర్చుల కింద పొందుతుంది. ఇందుకు అర్హులు ఎవరు అనేది ప్రభుత్వం ఇప్పటి నుంచి లెక్కలు వేస్తోంది. అర్హత అంటే సింపుల్, ఎవరైతే మూసీ పరివాహక ప్రాంతంలో ఉంటారో వారే అర్హులు. వారిని ప్రభుత్వం సురక్షిత వేరే ప్రాంతాలు అంటే ఎక్కడికి వెళ్తారో తెలుసుకొని అక్కడికి పంపించే ఏర్పాట్లు చేస్తుంది. అందుకు ఇరవై ఐదు వేలు ఇస్తుంది. ఇప్పుడు మూసీ పరివాహక ప్రాంతంలో ఉంటున్న లబ్ధిదారులు తమ వంతుగా ఇరవై ఐదు వేలు తీసుకోవడానికి కలెక్టర్లను కలవచ్చు. ఎందుకంటే లబ్ధిదారులు ఎవరో తేల్చే పనిని ప్రభుత్వం కలెక్టర్లకు అప్పగించింది. వారు మొత్తం పదిహేను వేల కుటుంబాల లెక్క తేల్చాల్సి ఉంటుంది. అందువల్ల మూడు జిల్లాల్లో బాధితులు కలెక్టర్లను కలిసి తాము మూసీ నది పక్కన ఉంటున్నామని, తమను ప్రభుత్వం తరలిస్తోందని చెప్పాలి. దాంతో వారిని లబ్ధిదారులుగా గుర్తించి మనీ ఇస్తారు.